సుల్తానాబాద్ అమ్మాయి సుద్దాల అబ్బాయి, ఇది మరో ప్రేమికుల పంచాయతీ. అయితే ఇక్కడ అమ్మాయిని అబ్బాయి తరపు బంధువులు చితకబాదారు. తనను గర్భవతిని చేసి మరో అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడంటూ ప్రియుడింటి ముందు ప్రియురాలు బైఠాయించింది. దీంతో ఆగ్రహించిన అబ్బాయి బంధువులు యువతిని చితకబాదారు. యువతి ఫోన్ ధ్వంసం చేశారు అబ్బాయి బంధువులు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలలో ఈ ఘటన జరిగింది. ఐదేళ్లుగా తమ మధ్య ప్రేమ నడిచిందని యువతి చెబుతోంది. యువతిని స్టేషన్కు తీసుకెళ్లి పోలీసులు విచారిస్తున్నారు. సుల్తానాబాద్ అమ్మాయి సుద్దాల అబ్బాయికి చెందిన ఈ ప్రేమ కథ ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి.
జాబ్ చేయట్లేదు. ప్రతి ఒక్క రూపాయి రూమ్ రెంట్, ఆయన ఫుడ్కి, ఇంట్లో పాల ప్యాకెట్లు ప్రతి ఒక్కదానికి నేనే పెట్టిన. మరి ఇద్దరిది డీప్ ఏడు సంవత్సరాల నుంచి నేను వేరే పెళ్లి చేసుకుంటాను కూడా మధ్యలో పెళ్లి క్యాన్సిల్ చేసిండు.
ఏ లోపల పెట్టు. ఇంకే మళ్ళీ మళ్ళీ మళ్ళీ
నా పైసలతో ఏడు సంవత్సరాలు బతికిండు. నా పైసలతో ఏడు సంవత్సరాలు బతికిండు.
వాళ్ళు ఇవన్నీ అనుమానారు అయ్యా, ఇగో ఊళ్ళో బాగున్నారు, ఇగో ఇవన్నీ అనుమానారు.
కొట్టిండు, నా ఫోన్ వాళ్ళ కొట్టిండు. బయటకు పంపించారు, కొడుకుని బయటకు పంపించారు.
లవ్ చేసుకుంటున్నా అక్షయ్. నేను ఏడు సంవత్సరాల నుంచి ఆయన నా వెనక పడ్డాడు, నేను ఆయన వెనక పడలేదు. సెవెన్ ఇయర్స్ నుంచి నేను నేనే జాబ్ చేస్తున్నా, ఆయన జాబ్ చేయట్లేదు. ప్రతి ఒక్క రూపాయి రూమ్ రెంట్, ఆయన ఫుడ్కి, ఇంట్లో పాల ప్యాకెట్లు ప్రతి ఒక్కదానికి నేనే పెట్టిన. మరి ఇద్దరిది డీప్ ఏడు సంవత్సరాల నుంచి నేను వేరే పెళ్లి చేసుకుంటాను కూడా మధ్యలో పెళ్లి క్యాన్సిల్ చేసిండు.
ఏ లోపల పెట్టు. ఇంకే మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
తనను ప్రేమించి మరో యువతితో పెళ్లికి సిద్ధమయ్యాడంటూ ఆ ప్రియురాలు అతని ఇంటి ముందు ఆందోళన చేయడంతో ఒక్కసారిగా ఆగ్రహించిన యువకుడి బంధువులు ఆమెను చితకబాదారు. అంతేకాదు ఆమె ఫోన్ను కూడా ధ్వంసం చేశారు. ఆ దృశ్యాలు మీరు చూడొచ్చు. ఆ అమ్మాయి ఎంత మొత్తుకుంటున్నా కూడా అబ్బాయి తరపు బంధువులు ఆమె ఫోన్ ధ్వంసం చేయడం కాదు, ఆమెను చితకబాదిన దృశ్యాలు మనకు కనబడతా ఉన్నాయి. ఐదేళ్లుగా తమ మధ్య ప్రేమ నడిచిందని ఆ యువతి చెప్తోంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంతలో పోలీసులు రంగప్రవేశం చేశారు. యువతిని స్టేషన్కు తీసుకెళ్లి విచారిస్తున్నారు. ఎస్, మా ప్రతినిధి చంద్రశేఖర్ జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్, సుద్దాలలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
Thank you Ramdas. Peddapalli జిల్లా సుల్తానాబాద్ కు చెందినటువంటి మానస గత కొంతకాలం నుంచి హైదరాబాద్ లో ఉంటుంది. అదే సమయంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలకు చెందినటువంటి అక్షయ్ ఆ హెచ్డిఎఫ్సి బ్యాంకు లో పనిచేస్తుండగా పరిచయం అయ్యారు. దాదాపు ఏడు సంవత్సరాల నుంచి పరిచయం ప్రేమగా మారింది. ప్రేమ పెళ్లి వరకు తీసుకెళ్ళింది. తీరా కట్ చేస్తే గత కొంతకాలం నుంచి ఆయన ఏ ఉద్యోగం చేయట్లేదు. ఈ క్రమంలో ఆయన వివాహం చేసుకున్నాడు. తనని ప్రెగ్నెన్సీ వచ్చేలా చేశారు. కలిసి ఉన్నాము, అన్యోన్యంగా ఉన్నాము. తాజాగా మొహమ్మొత్తిందో ఏంతో నువ్వు కాదు పొమ్మని చెప్పేసి సొంత గ్రామానికి వెళ్ళారు. మరో మహిళతో ప్రేమ పెళ్లి అంటూ ఇవన్నీ దాచిపెట్టిన ఆ యువకుడు పెళ్లికి సిద్ధమయ్యాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ మాజీ భార్య అదే ఇంటి ముందు బైఠాయించింది. నా మొగుడు నాకు కావాలని ఆందోళనకు సిద్ధమైంది. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి అక్షయ్ తల్లిదండ్రులు ఆ ఒక రకంగా ఆ ఆదేశాలు జారీ చేశారు, బతలాడారు, ఆదేశాలు జారీ చేశారు. లేదు, ఎట్టి పరిస్థితుల్లో నన్ను ప్రేమ పేరుతో పెళ్ళాడాడు, పెళ్లి తర్వాత మేము శారీరకంగా ఒకటై నా గర్భానికి కారణమయ్యారు, కాబట్టి ఖచ్చితంగా నా మొగుడు నాకే కావాలని చెప్పి ఆందోళనకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఆగ్రహించినటువంటి యువకుని బంధువులందరూ కూడా దాడి చేశారు. విచక్షణ రహితంగా కొడుతున్నటువంటి క్రమంలో గ్రామస్తులు అందించినటువంటి సమాచారం మేరకి కోనరావుపేట పోలీసులు రంగంలోకి దిగారు. ఎందుకంటే వేములవాడ ప్రాంతంలో తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వివాహేతర సంబంధానికి పాల్పడ్డాడని గతంలో కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఉండగానే చితకబాతే ఆ మహిళ మృతి చెందినటువంటి ఘటన సైతం మర్చిపోక ముందే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు రంగంలోకి దిగారు. సిరిసిల్ల ఎస్పీ ఆదేశాల మేరకి ఆ సిఐ ఆ యువతిని పోలీస్ స్టేషన్ కి తరలించారు. కౌన్సిలింగ్ చేస్తున్నారు. మేము అన్ని ఆ మీకు న్యాయం చేసేలా చర్యలు తీసుకుంటాం, మీరు ముందుగా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో ఒక రకంగా ఇప్పటికీ టెన్సివ్ సిచ్యుయేషన్ అయితే కొనసాగుతుంది. రామ్దాస్,
అంటే ప్రస్తుతం అంటే యువతి డిమాండ్ న్యాయపరమైందేనా? పోలీసులు ఏం చెప్తున్నారు? నిజంగా ఆ యువతి అతని భార్యనా? గతంలో పెళ్లి చేసుకున్నారా? తర్వాత మళ్ళీ ఆ యువకుడు వేరే పెళ్లికి ఎందుకు సిద్ధమైనాడు? దీనికి సంబంధించి మరి యువతిని చితకబాదిన నేపథ్యంలో యువతి తరపు బంధువులు ఎవరు అక్కడికి రాలేదా? పోలీసులు ఏమంటున్నారు దీనికి?
పోలీసులు నిజ నిర్ధారణ కొరకే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంత టైం పడుతుంది, మీకు సమగ్రమైనటువంటి సమాచారం మీడియాకి అందజేస్తాం, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇరు వర్గాలకు సంబంధించినటువంటి ఇటు యువతిని ఆ యువకుని పిలిచి విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. మొత్తం మీద ఒక క్లారిటీ వస్తుంది మరికొన్ని గంటల్లో అని చెప్పొచ్చు. రామ్దాస్,
రైట్ చంద్రశేఖర్, ఆ యువతిని చూస్తే కాస్త చదువుకున్న అమ్మాయి లాగానే కనబడుతోంది, చాలా కొంచెం ఎస్ మోడర్న్గానే కనబడుతున్న పరిస్థితి. బట్ ఆ అమ్మాయి పై దాడి జరిగినప్పుడు పోలీసులకు ఏమైనా ఫిర్యాదు చేసిందా ఈ అంశానికి సంబంధించి? పోలీసులు ఇప్పుడు అబ్బాయిని కూడా అదుపులోకి తీసుకున్నారా? ఏమైనా దీనికి సంబంధించి చర్యలు ఉండే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఆమె ఆ శాంతియుతమైనటువంటి వాతావరణంలో నా భర్త నాకు కావాలి, నా ప్రియుడు నా భర్తగా మారాడు కాబట్టి నేను ఆయనతోనే ఉంటాను, నాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ ధర్నా చేస్తుంది, బైఠాయించింది ఇంటి ముందట. చాలా ఆ తన ప్రేమ వివాహం చేసుకున్నటువంటి యువకుడు తనకు దక్కకుండా పోతున్నాడు అని చెప్పేసి ఆవేదనతోని ఆ ఇంటి ముందు బైఠాయించి ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో ఆ యువకుని తల్లిదండ్రులు చితకబాడడం అనేది దారుణము, చాలా విచక్షణ రహితంగా కొట్టారు. ఈ క్రమంలో ఆమె ఖచ్చితంగా పోలీసులకి కంప్లైంట్ చేస్తుండ్రు, సుమోటోగా కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇరు వర్గాలకు సంబంధించిన వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తారు. మొత్తం మీద ఒక అండర్స్టాండింగ్ వస్తేనేమో ఇష్యూ క్లోజ్ అవుతుంది, లేదంటే కేసు నమోదు చేస్తారు. విచారణ జరిపిన తర్వాత ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి పోలీసు అధికారుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. Ramdas.
Right, thanks for the update Chandrasekhar. తనను గర్భవతిని చేసి మరొక అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడంటూ ఓ యువతి ప్రియుడి ఇంటి ముందు బైఠాయించింది. అయితే ఆగ్రహించిన యువకుడి బంధువులు ఆ యువతిని విచక్షణారహితంగా చితకబాదారు. అంతేకాదు యువతి ఫోన్ కూడా ధ్వంసం చేశారు అబ్బాయి బంధువులు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాలలో ఈ ఘటన జరిగింది. ఐదేళ్లుగా తమ మధ్య ప్రేమ నడిచిందని ఆ యువతి చెప్తుంది. దీంతో యువతిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ప్రస్తుతానికి విచారిస్తున్నారు.
ఇంట్లో పాల ప్యాకెట్
పూర్తి స్థాయి సమాచారం సేకరించిన తర్వాత ఇరు వర్గాల మధ్య సయోధ్య కూర్చే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు.
మరి ఇద్దరిది డీప్ ఏడు సంవత్సరాల నుంచి వేరే పెళ్లి చేసుకుంటాను కూడా మధ్యలో పెళ్లి క్యాన్సిల్
మొత్తం మీద యువతి మాత్రం తనకు న్యాయం చేయమంటూ పోలీసులను వేడుకుంటున్నారు.
లేదో
నా పైసలతో ఏడు సంవత్సరాలు బతికిండు. నా పైసలతో ఏడు సంవత్సరాలు బతికిండు.
వాళ్ళు వేరే విధంగా ఇగో ఇవన్నీ అనుమానారు అయ్యా. ఇగో ఊళ్ళో బాగున్నారు, ఇగో ఇవన్నీ అనుమానారు.
బయటకు పంపించారు కొడుకుని, బయటకు పంపించారు.
లవ్ చేసుకుంటాను ఆక్షి. నేను ఏడు సంవత్సరాల నుంచి ఆయన నా వెనక పడ్డాడు, నేను ఆయన వెనక పడలేదు. సెవెన్ ఇయర్స్ నుంచి నేను నేనే జాబ్ చేస్తున్నా, ఆయన జాబ్ చేయట్లేదు. ప్రతి ఒక్క రూపాయి రూమ్ రెంట్, ఆయన ఫుడ్కి, ఇంట్లో పాల ప్యాకెట్లు ప్రతి ఒక్క నేనే పెట్టినా. మరి ఇద్దరిది డీప్ ఏడు సంవత్సరాల నుంచి నేను వేరే పెళ్లి చేసుకుంటాను కూడా మధ్యలో పెళ్లి క్యాన్సిల్ చేసిండు.
ఏ లోపల పెట్టు. ఇంకే మళ్ళీ మళ్ళీ మళ్ళీ.